దైవ మర్మములు. Brother Bakht Singh. Daily Devotional. Theme of the Month: దైవ మర్మములు. సోమవారము, జనవరి 12. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము గలదు. కీర్తన 16:11. నూతన జనన సమయమున మనము పొందిన ఆనందము భూసంబంధమైన ఆనందము కాదుగాని మన ప్రభువు యొక్క ఆనందమై యుండనందున నిత్యత్వమంతయు అది బలపడుచు, ఐశ్వర్యవంతమగుచు, పరిపూర్ణమగుచునే యుండును. మరియు ఇది స్వార్థపూరితమైన సంతోషము కాదు, ఈ భూమి మీదను పరలోకమందును అనేకుల చేత పంచుకొనబడునట్టి సంతోషమిది. తిరిగి జన్మించిన అనుభవము కలిగినవారు ఇప్పుడు ఆ అనుభవమును పొందువారందరూ కూడా దానిని పంచుకొనెదరు. ఇహలోక సంతోషమును ఆ విధముగా పంచుకొనలేము. అయితే ఈ సంతోషము పరలోకపు సంతోషము. దానిని ఈ భూమి మీద ఇతరులకు తెలియజేసి వారితో పంచుకొను ఆధిక్యత మనకివ్వబడియున్నది. దావీదును అధిక సంతోషభరితునిగా చేసిన విషయమేది? దావీదుతో కూడా ఇతరులు కలిసి సంతోషించునట్లుగా దావీదు ఎట్లు చేయగలిగెను? అతని జీవితంలోని అనేక సందర్భములు, వాటిలో ప్రతి ఒక్కటి తనకు బలమైయున్న ఆ దేవుని ఆనందమును పొందుటకు ఎక్కి రాగలిగిన మెట్లవలె నున్నవి. అలసినవాణ్ణి ఊరడించు మాటలు. Daily Meditations from the Ministry of Brother Bakht Singh. సమాధానము అను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట. ఎఫెసీలు 4:3. ప్రధాన యాజకుని యొక్క నీలి వస్త్రము మన పనిని, యేసుక్రీస్తు ప్రభువుతో జతపనివారముగా నుండు పరలోక పిలుపును జ్ఞాపకము చేయుచున్నది. 1 కొరింథీ 3:9, 2 కొరింథీ 6:1. మనము పరలోక పిలుపును కలిగియున్నాము. హెబ్రీ 3:1. ఆ పిలుపులో ప్రతి ఒక్క విశ్వాసికి భాగము గలదు. అదే భాగములో 1 కొరింథీ 3:9 మనము దేవుని గృహమై ఉన్నామని మనకు చెప్పబడినది. మనము ఒక గృహమును కట్టుటకు రాళ్ళు, ఇసుక, ఇటుకలు, మట్టి, కలప మరియు అనేక వస్తువులు అవసరము. మనకు పెద్ద రాళ్ళు మరియు చిన్న రాళ్ళు రెండునూ అవసరము. యేసుక్రీస్తు ప్రభువునందున్న ప్రతి ఒక్క విశ్వాసికి దేవుని గృహమును కట్టుటలో భాగము గలదు. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క గృహమును కట్టుచున్నాము మరియు మనమే ఆ ఇల్లు. హెబ్రీ 3:6. నీలి వస్త్రము యేసుక్రీస్తు ప్రభు యొక్క శిరసత్వము క్రింద ఉండి ఆయన పరలోక నివాసస్థలమును నిర్మించు మన పరలోక పిలుపును సూచిస్తున్నది. మనము సంపూర్ణతను సంపూర్ణముగా అనుభవించి నిమిత్తము యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఇంటి నిర్మాణములో మన భాగమును మనము తప్పక తీసుకునవలసియున్నాము.
నీలి వస్త్రపు అంచున నీల, ధూమ్ర రక్తవర్ణములు గల దానిమ్మ పండ్లు గలవు. దానిమ్మ పండ్లు చూడుటకు పైకి ఒక్కటే పండుగా ఉండునుగాని కోసి చూచిన ఎడల దానిలో చాలా అరలుండును. ప్రతి అరలోనూ రసముతో నిండిన కండగలిగిన విత్తనములుండును. పాలస్తీనా దేశములోని దానిమ్మ పండ్లు చాలా పెద్దవిదా ఉండును. ఈ పండు ప్రభువు యొక్క ప్రజలకు గుర్తుగా ఉన్నది. విశ్వాసులందరూ ప్రపంచం యొక్క ప్రతి భాగములోనూ చెదరియున్నా వారందరూ కలసి ఒకే సంఘముగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్తము చేత కొనబడిన వారందరూ సంఘములోని సభ్యులుగా ఉన్నారు. సంఘము ఒక్కటే. యేసుక్రీస్తు ప్రభువు ఏక మనస్సు కలిగి అసూయ లేని వారితో సంఘమును నిర్మిస్తున్నాడు. అప్పుడే నీవు ఆయన సంఘమును నిర్మించుటలో యేసుక్రీస్తు ప్రభువుతో జతపనివారవగువు. ఏలాగునని అనేక అరలలో ఉన్న దానిమ్మ విత్తనములన్నీయూ ఒక్క పండుగానున్నవో అలాగునే యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవము ద్వారా మనము ఒక్క శరీరముగా ఉంచబడుచున్నాము. విశ్వాసుల యొక్క ఏడంతల ఐక్యతే వారిని ఒక్క శరీరంగా చేయుచున్నది. ఒక్క శరీరము, ఒక్క ఆత్మ, ఒక్క నిరీక్షణ, ఒక్క పిలుపు, ఒక్క విశ్వాసము, ఒక్క బాప్తిస్మము, ఒక్క సృష్టికర్తయైన ప్రభువు. ప్రభువు ఇట్టి ఏడంతల ఏకత్వము తన ప్రజల మధ్య ఉండవలనని కోరుచున్నాడు. ఆరంభములో అనేకులు నేను పౌలువాడను, నేను అపొల్లోవాడను, నేను కేఫావాడను అని చెప్పనారంభించినందున విభజనలు వచ్చెను. దేవుని సంఘమునకు ఏ మానవ పేరు పెట్టకూడదు. ఆ పేర్లు బిరుదులు విభజనలు తెస్తాయి. కేవలం ఏకత్వము ద్వారానే మనం పరలోక సంఘమును నిర్మించగలము. దానిమ్మ పండ్లు సజీవ సంఘమునే మనకు జ్ఞాపకము చేయుచున్నవి గాని మరి ఏ కట్టడమునూ కాదు.
Daily Jesus Words, Hebron.